ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదవ దూత బోర ఊదినప్పుడు ఆకాశము నుండి భూమి మీద రాలిన ఒక నక్షత్రమును చూచితిని అగాధము యొక్క తాళపు చెవి అతనికి ఇయ్యబడెను అతడు అగాధము తెరవగా పెద్ద కొలిమిలో నుండి లేచు పొగ వంటి పొగ ఆ అగాధములో నుండి లేచెను ఆ అగాధములోని పొగచేత సూర్యునిని వాయుమండలమున చీకటి కమ్మెను ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదికి వచ్చెను భూమిలో ఉండు తేళ్లకు బలమున్నట్టు వాటికి బలము ఇయ్యబడెను మరియు నొసళ్లయందు దేవుని ముద్రలేని మనుష్యులకే తప్ప భూమిపైనున్న గడ్డికైనను ఏ మొక్కలకైనను మరి ఏ వృక్షమునకైనను హాని కలుగ చేయకూడదని వాటికి ఆజ్ఞ ఇయ్యబడెను మరియు వారిని చంపుటకు అధికారము ఇయ్యబడలేదు గాని ఐదు నెలల వరకు బాధించుటకు వాటికి అధికారము ఇవ్వబడెను వాటి వలన కలుగు బాధ తేలు మనుష్యుని కుట్టినప్పుడు బాధ వలె ఉండును ఆ దినములలో మనుష్యులు మరణమును గాని అది వారికి దొరకనే దొరకదు చావవలెనని ఆశ పడుదురు గాని మరణము వారి యొద్ద నుండి పారిపోవును ఆ మిడతల రూపములు యుద్ధమునకు సిద్ధపరచబడిన గుర్రములను పోలియున్నవి బంగారము వలె మెరయు కిరీటముల వంటివి వాటి తలల మీద ఉండెను వాటి ముఖములు మనుష్య ముఖముల వంటివి స్త్రీల తల వెంట్రుకల వంటి వెంట్రుకలు వాటికుండెను వాటి పండ్లు సింహపు కోరల వలె ఉండెను ఇనుప మైమరువుల వంటి మైమరువులు వాటికుండెను వాటి రెక్కల ధ్వని యుద్ధమునకు పరిగెత్తునట్టి విస్తారమైన గుర్రపు రథముల ధ్వని వలె ఉండెను తేళ్ల తోకల వంటి తోకలును కొండ్లును వాటికుండెను ఐదు నెలల వరకు వాటి తోకల చేత మనుషులకు హాని చేయుటకు వాటికి అధికారం ఉండెను పాతాళపు దూత వాటిపైన రాజుగా ఉన్నాడు హెబ్రీ భాషలో వానికి అవద్దోనని పేరు గ్రీసు దేశపు భాషలో వాని పేరు అపోల్లుయోను మొదటి శ్రమ గతించెను ఇదిగో మరి రెండు శ్రమలు ఇటు తర్వాత వచ్చును ఆరవ దూత బోర ఊదినప్పుడు దేవుని ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము యొక్క కొమ్ముల నుండి ఒక స్వరము యూఫ్రటీసు అను మహానది వద్ద బంధింపబడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టుమని బోర పట్టుకొని ఉన్న ఆ ఆరవ దూతతో చెప్పుట వింటిని మనుషులలో మూడవ భాగమును సంహరింపవలెనని అదే సంవత్సరమున అదే నెలలో అదే దినమున అదే గంటకు సిద్ధపరచబడి ఉండిన ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడి గుర్రపు రౌతుల సైన్యముల లెక్క ఇరువది కోట్లు వారి లెక్క ఇంత అని నేను వింటిని మరియు నాకు కలిగిన దర్శనమందు ఈ లాగు చూచితిని ఆ గుర్రములకును వాటి మీద కూర్చుండి ఉన్న వారికిని నిప్పువలే ఎరుపు వర్ణము నీలవర్ణము గంధక వర్ణముల మైమరువులుండెను ఆ గుర్రముల తలలు సింహపు తలల వంటివి వాటి నోళ్లలో నుండి అగ్ని ధూమ గంధకములు బయలువెడలుచుండెను ఈ మూడు దెబ్బల చేత అనగా వీటి నోళ్లలో నుండి బయలువెడలుచున్న అగ్ని ధూమ గంధకముల చేత మనుష్యులలో మూడవ భాగము చంపబడెను ఆ గుర్రముల బలము వాటి నోళ్లయందునూ వాటి తోకలయందునూ ఉన్నది ఎందుకనగా వాటి తోకలు పాముల వలె ఉండి తలలు కలిగినవైనందున వాటి చేత అవి హాని చేయును ఈ దెబ్బల చేత చావక మిగిలిన జనులు దయ్యములను చూడను వినను నడువను శక్తి లేనివై బంగారు వెండి కంచు రాయి కర్రలతో చేయబడిన తమ హస్తకృతములైన విగ్రహములను పూజింపకుండా విడిచిపెట్టునట్లు మారు మనస్సు పొందలేదు మరియు తాము చేయిచున్న నరహత్యులను మాయమంత్రములను చోరత్వములను చేయకుండా వారు మారు మనసు పొందిన వారు కారు